హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో సండే చాలా స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఇంత మంచి మంచి కలెక్షన్ మనకు అందించిన వారు లావిష్ కలెక్షను. అండ్ మన Guntur వాసవి మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి, షాప్ నెంబర్ మూడు వందల తొంభై. సో ఈ రోజు వచ్చేసరికి మనకి ఎటువంటి కలెక్షన్ అందిస్తున్నారంటే, లేటెస్ట్ అప్డేట్ ఏదైనా ఉంది అంటే జిమ్మీచూ సారీస్. అలానే మనకి వచ్చేసరికి అంటే ప్యాడెడ్, అంటే మనకి ఏంటంటే కలర్ చా కలరు త్రీ ఫోర్ కలర్ కాంబినేషన్స్తో బ్యూటిఫుల్ సారీస్ అండి. ఈరోజు వీడియో అంతా కూడా చాలా అంటే మనం అందరం ఎక్కువ ఎక్కువ సెర్చ్ చేస్తున్నటువంటి డిమాండెడ్ ప్యాటర్న్స్ మీద మీకు వీడియో అయితే ఉంటుంది. సో జిమ్మిచూ ఇలా మనకి లైన్ ప్యాటర్న్స్, అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ఒకసారి స్క్రీన్ షాట్స్ వాచ్ చేయండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ డిజైన్స్ అనమాట. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. అండ్ మంచి మంచి డిజైన్స్ అయితే మీకోసం తీసుకొచ్చేసాము. అండ్ ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు అయితే మీకు స్క్రోల్ అవుతూ ఉంటుందండి. సింగిల్ శారీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిజిటల్స్కి ఎప్పుడూ క్రేజ్ ఉంది. అలానే క్యాటలాగ్స్ కూడా మంచి క్యాటలాగ్స్, అలానే వర్లిన్ ప్రింట్స్, చిన్న చిన్న వర్లిన్ డిజైన్స్ చూసాం కదా, ఇవి మనకి చాలా మంచి వర్లిన్ డిజైన్స్ అనమాట. ఇవి కూడా మనకి డోలాలో మంచి బార్డర్ ప్యాటర్న్స్ అనమాట. ప్యాడెడ్స్ కూడా చాలా మంచి సారీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
అండి, మా షాప్ వచ్చేసి Lavish collection, shop number three ninety, Vasavi complex, ninth line అయితే వస్తుంది. ఈరోజు మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ముందుకు వచ్చాం జాయ్స్ ట్రెండ్స్ ద్వారా.
ఓకే, వాళ్ళ కలెక్షన్ అంతా ఏంటక్క?
డిజైనర్ వేర్ అండి, అన్ని
డిజైన్ వేరు అనమాట. మనకి ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్లెయిన్ శారీస్ అయితే చూపిస్తున్నాము. ఇది కూడా మనకి ఫైవ్ డి షేడ్ లాగైతే వచ్చిందండి. మొత్తం కూడా మనకి ఎన్ని మీటర్ ఉంటుంది అక్క శారీ?
సిక్స్ ప్లస్ ఉంటుంది, without blouse.
six plus వస్తుంది వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఉండదండి మనకి. శారీ అయితే మాత్రం సిక్స్ ప్లస్ అయితే ఉంటుంది అనమాట. సిక్స్ మీటర్స్ అనేది పక్కాగా ఉంటుంది శారీ మాత్రం. అండ్ కలర్ గమనించండి, మీకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది?
Satin chiffon,
Satin chiffon. Okay, so colours అయితే ఒక్కసారి గమనించండి. వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా అయితే ఉందండి. మనకి సిక్స్ మీటర్స్ కూడాను ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. వీటిలో మనకి ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ వస్తాయి అక్క?
six colours
six colours వస్తాయి అనమాట. అండ్ కలర్ చాలా బాగుంది ఇది వచ్చేసరికి. అండ్ మీకు ఒకటి మ్యానిక్విన్ కూడా కట్టుందండి శారీ అనేది, అది కూడా మీకు చూపించడం అయితే జరిగిద్ది అనమాట. అండ్ మనకు వచ్చేసరికి blue colour, sky blue, light water blue colour shade, అలానే మనకు వచ్చి కనకాంబరం colour and five D shade colours అయితే వచ్చాయన్నమాట. మనకి బ్లౌజ్ అనేది మీకు నచ్చిన కలర్ అనేది బ్యారప్ చేసుకోవచ్చు. దీంట్లోనే మరొక నెక్స్ట్ కలర్ అండి. సో ఎంత బాగుందో చూస్తున్నారు కదా, సాటిన్ షేడ్ అయితే వస్తుందన్నమాట. ఫుల్ షైనింగ్ ఉంటుంది శారీ అనేది. సిక్స్ ప్లస్ మీటర్ అయితే పక్కాగా ఉంటుంది మీకు వచ్చేసరికి. అండ్ శారీ కలర్ కానీ మీకు ఏదైనా బార్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కలర్ బార్డర్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే అదైనా బార్డర్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. టూ సైడ్స్ డిఫరెంట్గా అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ అక్క. ఓకే, అండ్ ఎంత పడతాయి ప్రైస్ మనకి?
two ninety nine, two ninety nine plus
two ninety nine, రెండు వందల ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రానా? Okay, two double nine rupees అయితే పడుతుంది ఈచ్ వన్ శారీ వచ్చేసరికి, ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Okay, and next one orange colour shade, అలానే మనకి లైట్ ఫ్యాంటా కలర్, చాలా బాగుంది కలర్ కూడాను. సో కలర్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మనకి లావిష్ కలెక్షన్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నాము. చాలా డేస్ అయింది మన ఛానల్లో పోస్ట్ చేయక. అండ్ షాప్ అనేది ఎక్స్చేంజ్ అయిందనమాట. మనకి షాప్ ఎన్నో లైన్ వస్తుంది అక్క వాసవి కాంప్లెక్స్లో?
Ninth line
నైన్త్ లైన్ వస్తుంది. Shop number three ninety, మూడు వందల తొంభైయా?
three nine
ఓకే ఓకే అక్క. సో వీటిలో మనకి త్రీ కలర్ చార్ట్ అయితే చూసాము. అండ్ నెక్స్ట్ మరొక కలరు డార్క్ డిఫరెంట్, బార్డర్ ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు అండి. మీకు వచ్చేసరికి ఎటైనా వేయొచ్చు లేదా అదైనా యూస్ చేసుకోవచ్చు బార్డర్ అయితే మాత్రం. వీటిల్లో మనకి ఫైవ్ కలర్స్, సేమ్ కలెక్షన్లోనే మరొక కలర్ టూ డబల్ నైన్ కదక్క ఇవన్నీ కూడాను. మొత్తం మనకి సిక్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అంటే సిక్స్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది, మీరు గమనించుకోవచ్చు. అండ్ మీకు మ్యానిక్విన్కి చూపిస్తా అన్నా కదా, అది ఒక శారీ కూడా మీరైతే ఒకసారి వాచ్ చేసేయచ్చు. మనకి మ్యానిక్విన్కి వచ్చేసరికి ఈ విధంగా ఉందండి. మనకి శారీ కలర్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుందన్నమాట. అండ్ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. మనకి లావిష్ కలెక్షన్ మనకి షాప్ నెంబర్ త్రీ నైంటీ అయితే వస్తుందన్నమాట. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. చక్కగా వాట్సాప్ పైన నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు దానికి హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా డిఫరెంట్గా ఉంది colour, dry fruits colour shade లాగైతే ఉందన్నమాట. Only two double nine rupees. ఓకేనాక, నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామా?
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి జిమ్మిచూ శారీస్ అండి. వితౌట్ బ్లౌజ్ అయితే వస్తే సిక్స్ మీటర్స్ లెంత్ వస్తుంది.
ఓకే,
కలర్స్ అయితే చూడండి. ప్రైస్ వచ్చేసి three forty nine rupees plus shipping.
మూడు నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మనకి ప్యూర్ జిమ్మిచూ శారీస్ అండి. మనకి సిక్స్ మీటర్స్ అయితే పక్కగా ఉంటుందన్నమాట. మనకి ఏంటంటే ఇప్పుడు వచ్చే జిమ్మిచూ శారీస్కి మనకి డిజైన్ వర్క్ రావడం, స్టోన్ వర్క్ రావడం అలా వస్తుంది. బట్ ఇదంతా కూడా మనకి ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. నో డ్యామేజ్, నో మిస్ప్రింట్ అయితే ఉంటుంది. ఫుల్ శారీ మొత్తం కూడా మీకు ప్లెయినే వస్తుంది. అండ్ ఆనియన్ పింక్ షేడ్ అనేది మనం ఓపెన్ పిక్ చూసాము. అండ్ దీంట్లో మనకి కలర్ వచ్చేసరికి నెక్స్ట్ మనకి లైట్ కనకాంబరం కలర్ అయితే వస్తుంది, second colour. Only three forty nine rupees. Single కూడా మీకు ఆప్షన్ ఉంటుంది, కాకపోతే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో కలర్ షేడు, మనకి ప్యూర్ జిమిచీలోనే. సో డిఫరెంట్ కలర్స్ అండి. మనకి ప్లేన్ అయ్యేసరికి కలర్ చార్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. అన్ని కలర్స్ కూడా మీరు గమనించేసేయండి. సీ బ్లూ కలర్ అయితే వస్తుంది నెక్స్ట్ వన్. అలానే మనకి బాటిల్ గ్రీన్ కలరు, చాలా బాగుంది colour chart. Wow, different colour. మనకు వచ్చేసరికి స్నఫ్ షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ అక్క పిస్తా గ్రీన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, three forty nine rupees only Jimmy Choo saris. అలానే మనకు వచ్చరికి ఆలివ్ గ్రీన్ షేడ్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మన శారీ అనేది ఎంత షైనింగ్ ఉంటుందో మీకు. ప్రజెంట్ బాగా ట్రెండీలో ఉన్న కలెక్షన్ అండి జిమిచూ శారీస్. మనకి సిక్స్ మీటర్స్ అనేది పక్కాగా ఉంటుంది కదక్క. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్గా విడిగా తీసుకొనైనా డిఫరెంట్గా బ్యారప్ చేసుకోవచ్చు అనమాట. మీరు శారీ తీసు కలర్ తీసుకునే దాన్ని బట్టి బ్లౌజ్ చూస్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. అండ్ మనకి రెడ్ అండి, సూపర్ రెడ్. అసలు ఈ రెడ్ మనకి చాలా రేర్గా అయితే ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేసరికి లైట్ మనకి ఆనియన్ పింక్ షేడ్లోనే ఇంకా లైట్ పింక్ షేడ్ అండి మనకు వచ్చేటప్పటికి. అండ్ నెక్స్ట్ వన్ మనకి సీ బ్లూ కలరు. సో చాలా కలర్స్ ఉన్నాయండి జిమిచూలోనే. అండ్ ఓన్లీ సింగిల్ ప్రైస్ అయితే పడుతుంది త్రీ ఫార్టీ నైన్ రూపీసే అనమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది కదక్క? ఓకే, సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీరు తీసుకునే దాన్ని బట్టి అండి. లావెండర్ కలర్ చాలా బాగున్నాయి. ఇంకా ఉన్నాయి అక్క కలర్స్ వీటిల్లో?
Last border.
Okay, super colour chart. Only మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ప్యాటర్న్లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి స్పేస్ షిమ్మర్ శారీస్. ఇవి కొంచెం సాఫ్ట్గా అయితే ఫ్యాబ్రిక్ ఉంటుంది, షైనింగ్ అయితే హెవీ ఉంటుంది.
కొత్త కలెక్షన్ అక్క ఇది.
కొత్త కలెక్షన్, ట్రెండింగ్ డిజైన్ ఆన్లైన్లో.
ఏమంటారు ఈ శారీస్ని?
Space shimmer saris
Space shimmer saris. Okay, three colours ఉన్నాయా వీటిల్లో?
three colours ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే
దీనికి ఇలా బ్లౌజ్ పేరప్ చేసి ఏమన్నా ఇస్తాము. blouse price extra ఉంటుంది,
okay okay ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు మనకి శారీ అనేది ప్లెయిన్ వస్తుందా?
ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ శారీ వస్తుంది. ఎన్ని మీటర్స్ ఉంటుంది అక్క ఇప్పుడు మనకి?
సిక్స్ ప్లస్ ఉంటుంది madam,
six plus ఉంటుంది. ఓన్లీ త్రీ కలర్ చార్టే ఉందండి. ఈ శారీకి కాంట్రాస్ట్గా మీకు బ్లౌజ్ కూడా చూస్ చేయమంటే చూస్ చేస్తారనమాట. ఇప్పుడు శారీ ఒక్క ప్రైస్ ఎలా పడుతుంది?
three forty nine.
Three forty nine పడుతుంది. ఇలా బ్లౌజ్ కలిపి తీసుకోవాలంటే
బ్లౌజ్ సపరేట్గా వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో మొత్తం యాడ్ చేస్తే మీకు అంత ప్రైస్ అనేది అవుతుందన్నమాట. సింగిల్ శారీ అయితే మాత్రం త్రీ ఫార్టీ నైన్. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నారండి, చాలా రేర్ అనమాట. త్రీ ఫార్టీ నైన్ రూపీస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామా?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఖాదీ కాటన్ అండి. చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. బయట ఇవి చాలా ప్రైజెస్ అయితే ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి చాలా reasonable price, only three ninety nine rupees plus shipping అండి.
అలాగే అక్క, మనకి శారీ విత్ బ్లౌజ్ ఉంటుందా?
శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది, బట్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది,
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అనేది మనకి ఇలా స్పెషల్గా అయితే ఉంటుందన్నమాట.
సపరేట్గా ఉంటుంది.
అండ్ శారీ మొత్తం కూడా ఇలా మనకి గోల్డ్ లైన్స్ వచ్చేసేసి మొత్తం కూడా ఖాదీ బండా స్టైల్లో అయితే ఉంటుందండి క్వాలిటీ అనేది మీకు. అండ్ శారీ మొత్తం కూడా ఇదే లైన్స్ వస్తుంది కదక్క?
అవును,
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయా?
నా కలర్స్ కూడా ఉన్నాయి.
ప్రైస్ ఎంత పడుతుంది?
త్రీ నైంటీ నైన్,
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు పళ్ళు అనేది ఇలా గ్రే కలర్లోనే ఉంటుందండి. మీకు శారీ మొత్తం కూడా ఇలా కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇది మనకి ఉల్లి పొట్టు కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మనకి డార్క్ వైన్ కలర్ షేడ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మీరు కలర్ చార్ట్ అనేది గమనించవచ్చు. మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే పక్కాగా వస్తుందండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. త్రీ డబల్ నైనా? సో సారీ సారీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది నెమలి పింఛం blue and next same colour. అంటే వీటిలో మీకు ఎన్ని కావాలన్నా ఒకటే కలర్ దొరుకుతాయి అన్నమాట, అలా తీసుకోవచ్చు. Next one red.
ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది అనమాట. సో శారీ అనేది ఇలా ఉంటుంది. మనకి శారీ కలర్ ఈ విధంగా వస్తుంది. మొత్తం కూడా one two three four five colours అండి ఓపెన్ చేసి చూపించింది. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఎనీ టైం ఈ శారీస్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట. మీకు వచ్చేసరికి వైన్లోనే. ఓకే, ఇంకొక షేడ్ కలర్. ఇలా మీకు ఎన్ని కావాలన్నా అన్ని అవైలబిలిటీ ఉంటాయి. ఓకే అక్క, ఇంకా ఉన్నాయి కలర్స్ వీటిల్లో?
ఇంకోటి ash.
Okay okay grey and మనకి పింక్ కలర్. అంటే ఇది శారీ గ్రే వచ్చింది, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట.
ఇది ఒక్కటి.
ఓకే, మొత్తం కలర్స్ అయితే ఇవ్వండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది అనమాట మనకి ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ మరొక కలెక్షన్ అయితే చూసేద్దాము.
నెక్స్ట్ మోస్ట్ ట్రెండింగ్ అండి ఆన్లైన్లో కూడా, జార్జెట్ విత్ షిమ్మర్ లైన్స్. ఇలా రింజిన్ థ్రెడ్తో అయితే బార్డర్ లాగా అయితే వస్తుంది.
ఓకే.
చాలా రీజనబుల్ ప్రైస్, విత్ టాజిల్స్ అయితే వస్తుంది. Four ninety nine rupees plus shipping అయితే.
ఓకే అక్క, శారీ విత్ బ్లౌజ్ ఉంటుందా ఇది?
శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. Blouse plain.
Okay okay blouse అనేది ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి శారీ వస్తుంది. డార్క్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. మనకి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు కూడా హైలైట్ గా ఉంటుంది. అండ్ మోస్ట్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ వస్తుంది అక్క?
జార్జెట్.
జార్జెట్ వస్తుంది. అండ్ కలర్ చార్ట్ ఒక్కసారి మీరు చూసేసేయండి. బాటిల్ గ్రీన్ కలరు, అలానే మనకు వచ్చేసరికి నెమలి పింఛం కలర్ షేడు, ఓపెన్ పిక్ వచ్చేసరికి navy blue colour, and next one వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ మనకి మెహందీ కలర్ అయితే వస్తుంది. సో దీని మీద ఉన్న డిజైన్ మీరు గమనించండి, చాలా బాగుంటుంది అనమాట.
కొంచెం
అండ్ ఓపెన్ చేసిన పిక్ ఈ త్రీ కలర్స్ వచ్చేసరికి ఒక డిజైన్ వస్తుంది. మనం పైన చూపిస్తున్న కలర్స్ వచ్చేసరికి ఇంకో డిజైన్ వస్తుంది అనమాట. మెహందీ గ్రీను, అలానే మనకి maroon colour and navy blue colours. Price ఎంతక్క?
Four ninety nine rupees.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా ఆన్లైన్ లో బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ అండి. Georgette with satin border, silver zari line కూడా వస్తుంది మీకు.
ఓకే అక్క.
బార్డర్ లో.
మ్మ్. మనకి సాటిన్ అనేది కింద టూ సైడ్స్ బార్డర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్
సో కింద బార్డర్ వస్తుంది, పైన బార్డర్ కూడా ఇలా మనకి సాటిన్ బార్డర్ వస్తుంది.
అవును, మొత్తం డిజిటల్ ప్రింట్.
ఓకే, అన్ని ట్రెండింగ్ కలెక్షన్ అంతా కూడా మనకి LaviSh కలెక్షన్ లోనే అవైలబుల్ గా ఉందండి. చాలా బాగుంది కలెక్షన్ మొత్తం ఇవాళ అయితే మాత్రము. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ ఏ స్టైల్ ఇచ్చారక్క?
ఇలా బాందిని స్టైల్.
ఓకే ఓకే ఇలా బాందిని స్టైల్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ప్యూర్ లేజర్ షిఫాన్ జార్జెట్ లాగైతే వచ్చేసింది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. ప్రెసెంట్ మనకి యాప్స్లో కానీ అదర్ యాప్స్లో బాగా ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్. కలర్స్ ఉన్నాయి వీటిల్లో?
కలర్స్.
ఓకే, కలర్ చార్ట్ కూడా చూడండి. సో మొత్తం మనకి ఎన్ని కలర్స్ అక్క వీటిల్లో?
Eight colours.
Eight colour chart అయితే వస్తుందండి. మొత్తం కూడా మనకి క్యాట్లాగ్ పీస్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. మీకు అన్నీ కూడా మనకి సెల్ఫ్లోనే ఉంటుందన్నమాట. మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి red colour and navy blue shade, అలానే మనకి వచ్చరికి నెమలి కృష్ణ బ్లూ కలరు, బ్లాక్ అండ్ బొట్టు మెరూన్ షేడ్, అలానే మనకు వచ్చేసరికి పింక్. అండ్ ఓపెన్ పిక్ చేసిందేమో మనకి హైలైట్ పీస్ అండి. అండ్ ప్రైస్ ఎంత పడుతుంది అక్క ఇవి?
Four Nine rupees plus shipping ఉంటుంది.
ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మొత్తం కూడా మనకి ఎయిట్ కలర్స్ అండి. సో మీకు నచ్చిన కలర్ అనేది మీరు టిక్ చేసి వాట్సాప్కి షేర్ చేయండి. ఇలా ప్రతి ఒక్క కలర్ కూడా జూమ్ చేసి చూపించడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
నెక్స్ట్ మళ్ళీ జార్జెట్లోనే బాగా ట్రెండింగ్ డిజైన్ అండి. గ్యాప్ బోర్డర్తో అయితే వస్తుంది. బోర్డర్లో వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది.
ఓకే ఓకే టూ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ లాగా ఫాయిల్ ప్రింట్.
ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. ఈ మధ్యలోది మాత్రం శారీలోనే వస్తుంది డిజైన్.
ఓకే ఓకే అక్క.
టాజిల్స్ అయితే వస్తాయి. ఈ శారీకి హైలైట్ వచ్చేసి బ్లౌజ్ అంటే వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్ విడిగా ఇచ్చారా? ఓకే ఓకే అండ్ శారీ మొత్తం కూడా మనకి సేమ్ కలర్, అలానే మనకి లెహరియా స్టైల్ అయితే వస్తుంది. టూ సైడ్స్ మనకి ఫాయిల్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మీకు పట్టు స్టైల్ అండి. మనకి జార్జెట్ పట్టులోనే మనకి కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. అంటే మనకి సేమ్ కలర్ కదక్క.
Same colour.
And దీనిలో మనకి కలర్ చార్ట్ ఉందా?
కలర్ చార్ట్ అయితే ఉంది. Six colour chart,
Okay, so sari with blouse six colour chart ఉందా?
only four double nine.
Okay, four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మనకి శారీ అనేది కూడా లైట్ వెయిట్ ఉంటుందండి, ఫుల్ వాషబుల్ కలెక్షన్. ఈ డిజైన్స్ కూడా మీరు గమనిస్తే చాలా హైలైట్ డిజైన్స్ అండి. అన్ని కూడా మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అనమాట. వీటిలో ఇది మనకి శారీ విత్ బ్లౌజ్ చూసాం కదా, మీకు కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది. సేమ్ అలానే ప్రతి శారీ కూడా ఇలా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఉంటుంది అనమాట. నావీ బ్లూ కలర్ కి మనకి రామా గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి రెడ్ అండి. మనకి చిల్లీ రెడ్ కి వచ్చేసరికి నెమలి పింఛం కలర్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. సో మనకి సేమ్ బ్లౌజ్ అంటే మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు నుంచి అంటే మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ కలర్ వస్తుందండి. పళ్ళు కాంట్రాస్ట్ ఏమి ఉండదు, మీకు రన్నింగ్ పళ్ళువే వచ్చేస్తుంది. అండ్ గ్రీన్ కలర్ అనమాట మనకి. అలానే మనకి వైలెట్ కలర్ బ్లౌజ్. ఎన్ని కలర్స్ అక్క మొత్తం?
Six colours.
Six colour chart చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు పట్టు బ్లౌజ్ వచ్చిందండి, పట్టు georgette blouse. Four double nine, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కలెక్షన్ మొత్తం కూడా వాచ్ చేయండి, వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు. Vasavi wholesale cloth market, lavish collection, shop number three ninety. State అక్క
Digital print జార్జెట్లోనే digital print
బాగుంది. మొత్తం కూడా డిజిటల్ ప్యాటర్న్ వేరు.
ఇట్లా వస్తుంది శారీ.
ఓకే, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఇలా శారీ అయితే వస్తుంది. చాలా హైలైట్ అండి డిజిటల్ ప్యాటర్న్ అయితే మాత్రం. అంటే దీని మనకి ఎలా అక్క, ఓన్లీ శారీ ఉంటుందా?
శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందా?
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఆహా, ఇది బ్లౌజ్.
ఇవి మార్కెట్లో సిక్స్ నైంటీ నైన్ అలా సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర only five fifty rupees.
Five forty nine, నాలుగు okay five forty nine, ఐదు నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
Five forty nine shipping అయితే ఉంటుంది.
మీకు వచ్చేసరికి ప్యూర్ డిజిటల్ అండి. మనకి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క క్యాటలాగ్ అయితే ఉంటుందన్నమాట. మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే పక్కాగా వస్తుంది. మీరు డిజైన్ గమనించండి, అంటే ఒక్కొక్క కలర్ మీద ఒక్కొక్క డిజైన్, అంటే డిజిటల్ ప్రింట్, మంచి మంచి వ్యూస్, అలానే మనకు వచ్చేసరికి geometrical design style, flower design, అట్లా మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయన్నమాట. మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి మీకు సిక్స్ డబల్ నైన్ అలా సేల్ చేస్తున్నారండి. ఈవెన్ మీకు ఇదే ప్రైస్ అంటే ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కే ఇదే ప్రైస్కే మీరు సింగిల్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. అండ్ కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్. అలానే కలర్ చార్ట్ కూడా one two three four five సిక్స్ కలర్స్. ఓకే అక్క, ఓపెన్ పిక్తో కలిపి మనకి సిక్స్ కలర్ చార్ట్, కేవలం ఐదు నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా ఆన్లైన్లో ట్రెండింగ్ కలెక్షన్ అండి. సిక్స్టీ గ్రామ్స్ జార్జెట్ మీద ఇలా కట్ వర్క్, స్కాలప్ బోర్డర్ అంటారు, అలా అయితే వస్తుంది కాంట్రాస్ట్ కలర్తో. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ ఇలాగా డిజైనర్గా ఎలివేట్ చేశారు.
ఒకసారి బ్లౌజ్ ఫుల్ పిక్గా ఓపెన్ చేద్దాం అక్క. మనకి శారీ మొత్తం కూడా మనకి సిక్స్టీ గ్రామ్ వెయిట్తో మనకి శారీ అయితే వస్తుందండి. కిందంతా కూడా జస్ట్ ఇలా థ్రెడ్తో మనకి ఊల్ థ్రెడ్ లాగైతే ఉందన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంది ఇదైతే మాత్రం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం హైలైట్గా ఉంటుంది. మొత్తం కూడా మనకి థ్రెడ్ హ్యాండ్ వర్క్ స్టైల్లో అయితే వస్తుంది అనమాట. సెల్ఫ్ బ్లౌజే వస్తుంది కదా. ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది శారీ?
ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది శారీ విత్ బ్లౌజ్. బ్లౌజ్ అనేది సపరేట్గా ఉంటుంది. మీకు శారీ పన్నా అయితే వస్తుందండి, మీకు సరిపోతుంది అనమాట. వీటిలో కలర్స్ ఉన్నాయి అక్క?
Colours.
Okay okay, వీటిలో కలర్స్ అయితే చూద్దాము. మొత్తం కూడా మీకు సెల్ఫ్ కాంబినేషన్ అండి. శారీ విత్ బ్లౌజ్ కూడా ఒకటే కలర్లో అయితే ఉంటుంది.
Light and dark colour chart అనుకోండి.
ఓకే ఓకే, మనకి లైట్ కనకాంబరం కలర్ అనేది ఓపెన్ పిక్ చేసాము. అండ్ ఇది వచ్చేటప్పటికి లక్స్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇది మనకి లైట్ ప్యారెట్ గ్రీన్ షేడ్ అండి. సో టూ డిఫరెన్స్ అయితే ఉన్నాయన్నమాట. లక్స్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్, అలానే మనకి బ్లాక్ కలర్. చూస్తున్నారు కదా ఎంత హైలైట్ పీసెస్ ఉన్నాయో అన్ని కూడాను. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ వస్తుంది. నెక్స్ట్ వన్ అక్క పికాక్ బ్లూనా?
పికాక్.
ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేటప్పుడు మనకి పికాక్ బ్లూ. మీకు ఒకటి క్యాట్లాగ్ కూడా చూపిస్తాము. మనకి శారీ అనేది బ్లౌజ్ కుట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో కూడా మీరు ఒక్కసారి లుక్ వేయచ్చు అనమాట. ఇదిగోండి మనకి బ్లౌజ్ అలానే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తం కూడాను. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. Bottle green colour one two three four five six and open పిక్తో open పిక్తో six colours మొత్తం. ఓకే అక్క, నెక్స్ట్ ఐటమా?
నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్ అయితే వస్తుంది.
డోలా సిల్క్. ఓకే, డిజైన్ మొత్తం కూడా వారియర్ డిజైన్ లా ఉంది. బార్డర్ హైలైట్ గా ఉందండి. మొత్తం కూడా సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పైన అక్క normal border వస్తుంది.
పైన నార్మల్ border, gold border
ఇదంతా కూడా పళ్ళు కదా.
పళ్ళు.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ ఉంటుందా?
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అక్క మనకి ఈ శారీకి బ్లౌజ్ ఎలా వస్తుందో ఒక్కసారి లుక్ వేసి.
ఇలా చిన్న డిజైన్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం కూడా ఇలానే రన్ అయిపోతుందండి మీకు మొత్తం శారీ అనేది. పళ్ళు వచ్చేసరికి ఇలా చూపించాం కదా స్టార్టింగ్ లో, ఇదంతా కూడా మనకి శారీ వస్తుంది.
ట్రైబల్ డిజైన్ లాగా వస్తుంది.
ఓకే అక్క, ప్రైస్ ఎలా పడుతుంది ఇది?
Four ninety nine plus shipping.
నాలుగు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. బాటిల్ గ్రీన్ కలర్ అనేది ఓపెన్ పిక్ చేసా అంటే చూ నెక్స్ట్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి మనకి గ్రేప్, అలానే మనకు వచ్చేసరికి peacock blue colour and open pick చేసింది పింక్ కలరు అండ్ బ్లాక్.
Purple peacock
ఇప్పుడు మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లా డాట్తో వస్తుంది.
white pattern అయితే వస్తుంది.
ఓకే అక్క, ఎల్లో బ్లాక్, అలానే మనకి పికాక్ బ్లూ, గ్రేప్ కలరు, అలానే మనకి ఇది వచ్చేసరికి మనకి డిఫరెంట్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఓపెన్ పిక్ చేసింది పింక్ కలర్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి
Four ninety Nine plus
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ డోలాలోనే డబుల్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది.
డోలాలోనే డబుల్ బార్డర్ స్టైలా? ఓకే అక్క. అండ్ కిందంతా కూడా ఇలా మనకి జరీ బార్డర్ వస్తుంది. మీకు బ్యాక్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా పర్పుల్ కలర్ షేడ్లో అయితే వస్తుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. Okay, and two sides border, sari మొత్తం కూడా లైన్స్ వస్తాయా?
లైన్స్ వస్తాయి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ఎలా వస్తుంది? బ్లౌజ్ దీనికి
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి లైన్స్ వస్తుంది.
ఓకే, అంటే మనకి హ్యాండ్స్కి బార్డర్ ఇలానే వస్తుంది. ఓకే, ప్రైస్ ఎలా పడిద్ది అక్క ఇది?
Five fifty plus five forty
Five forty nine, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఫైవ్ ఫార్టీ నైన్. కలర్స్ ఉన్నాయి వీటిల్లో. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఇలానే రన్ అవుతుందండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. పళ్ళు అనేది కాంట్రాస్ట్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. Navy blue pink, bottle గ్రీన్కి రెడ్ కలర్ షేడ్. బార్డర్ చూడొచ్చు మీరు ఒక్కసారి. డోలా special, jacquard special, bottle green colour border వచ్చింది.
jacquard
అండ్ ఇది మనకి సెల్ఫ్లో పెన్సిల్ ఆర్ట్ డిజైన్ లా ఉంది కదా, ఇదిగోండి ఎల్లో మీద మీకు బాగా కనిపిస్తుంది.
ఇది ఇక్కడ
మనకి ఇలా ఫ్లోరల్ సన్న సన్న ఫ్లవర్ డిజైన్ పెన్సిల్ ఆర్ట్తో అయితే వేసినట్టుందండి. అండ్ డబల్ స్టెప్ బార్డర్ అయితే వస్తుంది. ఎన్ని కలర్స్ మొత్తం వీటిలో?
ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది,
పింక్కి ప్యారెట్ గ్రీను అండ్ శారీ ఇలా వస్తుంది అనమాట.
six colour chart.
ఎల్లోకి నెమలి పింఛం కలరు అండ్ వైన్ కలర్కి bottle green shade, bottle green కలర్కి రెడ్ కలరు అండ్ నావీ బ్లూకి వచ్చేసరికి మనకి పింక్ కలరు, అలానే మనకి ఎల్లోకి వచ్చేసరికి సేమ్ పీస్ ఇంకోటి అవైలబిలిటీ ఉందన్నమాట.
ఎల్లో సంపంగి ఎల్లో, ఇది లెమన్ ఎల్లో వస్తుంది.
ఇది డిఫరెన్స్. ఓకే, సో రెండు ఒకసారి పక్క పక్కన చూద్దాము. ఓకే, సంపంగి yellow, lemon yellow, but border అయితే సేమ్ కదక్క.
Same five forty nine.
Five forty nine rupees. So colours అనేవి కూడా ఒక్కసారి లాంగ్ లుకింగ్గా మీరు గమనించవచ్చు.
నెక్స్ట్ ఇది కూడా అండి ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్.
అవునక్క,
Six fifty seven seven fifty అలా సేల్ చేస్తున్నారు.
చాలా ట్రెండ్ అవుతుంది. ఎక్కడ చూసినా ఫస్ట్ ఈ ఫోటో షేర్ చేసి సేమ్ ఇదే కలర్ ఉందా అని అడుగుతున్నారు.
వల్లి డిజైన్తో
అసలు చాలా ట్రెండ్ అవుతుంది అసలు ఇదైతే మాత్రం.
చాలా ట్రెండింగ్ అయిన కలెక్షన్. బట్ మన దగ్గర చాలా reasonable price, only five fifty rupees plus shipping.
Five forty nine rupees చాలా రేర్ అండి అసలు.
Five forty nine
అంటే ఫస్ట్ టైం యాక్చువల్గా నేను ఇలా లైవ్లో ఈ శారీ చూడ్డాము, అందరు ఫోటో షేర్ చేసి అడుగుతున్నారనమాట మనకి మన దగ్గర కూడా. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి. లైట్ వెయిట్గా ఉంది కదక్క శారీ అనేది.
light weight, చాలా లైట్ వెయిట్, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
అవును, లైట్ వెయిట్గా ఉంది. Full washable item, five forty nine rupees. Two sides zari border వస్తుంది.
జరీ బోర్డర్ అయితే వస్తుంది.
పైన వచ్చేసరికి మనకి వన్ ఇంచులో అయితే వస్తుంది, కింద మనకి ఒక త్రీ ఇంచెస్లో బార్డర్ అయితే ఉంటుందన్నమాట. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారక్క?
ఓకే,
శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది.
సేమ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వల్లి డిజైన్ అయితే వస్తుంది, self.
అంటే మనకి సెల్ఫ్లో అసలు మీకు కనిపించదండి. ఇదిగోండి ఇలా బ్లాక్తో అయితే వస్తుంది అనమాట. మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి లైనింగ్ వేసి స్టిచ్ చేస్తే అర్థమైపోతుంది. అండ్ కింద టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. Price only five forty nine rupees.
Five forty nine single colour, ఎన్ని పీసెస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం.
Single colour అక్క వీటిలో? సింగిల్ కలర్ ఎన్ని పీసెస్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. ఓకే.